వర్షాకాలంలో దొరికే ఈ తాటిపండుని ఈ విధంగా కొట్టుకున్న తర్వాత మీకు పైదైతే డిప్పలు అయితే వచ్చేస్తాయండి. దీని లోపల మనకి టెంకల కింద ఉంటాయండి. సో ఈ టెంకల్ని ఈ విధంగా తీసుకుని దీనిపైన తొక్కని వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని శుభ్రం చేసుకోవాలి. మనకి ఈ తాటిపండు అనేది ఈ తాటి చెట్టుకి మందు కూడా వేయరండి. సో మందు లేని పండు అంటే మనకి తాటిపండు. దీన్ని మనం గారెలు, రొట్టె కింద కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, టెంకల్ని ఈ విధంగా కొట్టుకోవడం వల్ల మనకి తాటి గుజ్జు అనేది బాగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, తాటి గుజ్జుని తీసుకోవడానికి పూర్వం అయితే ఇది యూస్ చేసేవారు. ఇది లేని వారు మనకి క్యారెట్ తురుముకునేది, ఈవెన్ మనం యూస్ చేసే ప్లేటు అంటే స్టీల్ ప్లేట్స్ ఉంటాయి కదండి, అవి సూదిగా ఉంటాయి కదా, వాటిని కూడా యూస్ చేసుకుని కూడా మనము ఈ తాటి గుజ్జు అనేది తీసుకోవచ్చు. ఈ తాటి పేసం మనకి సంవత్సరం కాలం పాటు నిల్వ ఉండాలి అంటే మనం తీసుకున్న ఈ గుజ్జుని మనము డీప్ ఫ్రిడ్జ్లో కనుక మీరు స్టోర్ చేసుకుంటే కనుక ఇది మనకి వన్ ఇయర్ వరకు అలాగే ఉంటుందండి ఫ్రెష్. ఇప్పుడు తీసుకున్న గుజ్జులో ఇంకా తుక్కు ఉంటుంది కదండి, ఇలా జల్లెడ యూస్ చేసి మొత్తం మనకి ప్యూర్ పల్ప్ అనేది ఈ విధంగా తీసుకుంటామన్నమాట. సో ఈ విధంగా మనకి తాటి గుజ్జు అనేది వస్తుంది. ఈ తాటి గుజ్జుని మనం ఒక బౌల్లో పెట్టుకుని, ఒక స్టీల్ బాక్స్లో పెట్టుకుని మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక సంవత్సరం కాలం పాటు మీకు ఇది నిల్వ అయితే ఉంటుందండి. దీనితో మీరు గారెలు, రొట్టె ఏదైనా వేసుకోవచ్చు. యూస్ యూస్ చేసుకోవాలన్నప్పుడు ఫోర్ అవర్స్ ముందు తీసుకుని యూస్. ఒక కప్పు తాటి గుజ్జులో ఒక కప్పు వరినొక కలిపారు. అలాగే హాఫ్ కప్పు మనం బెల్లం కలుపుకున్నామండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని అందులో అరిటాకు కొంచెం two three tablespoon oil add చేసుకుని ఈ పేస్ట్ అనేది మనం యాడ్ చేస్తున్నాం. అరిటాకు లేని వాళ్ళు డైరెక్ట్గా పాన్లో కూడా వేసుకోవచ్చండి. అరిటాకులో వేయడం వల్ల మనకి సాఫ్ట్గా అయితే అది ఉడుకుతుంది తాటి రొట్టె అనేది. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ మూతకి మనం గ్యాస్ కట్టు కానీ కుక్కర్ కూడా పెట్టకుండా దీన్ని మూత పెట్టుకుని ఒక అరగంట సేపు, హాఫ్ అన్ అవర్ సేపు మీరు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేయాలి. లో ఫ్లేమ్లో హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మీరు దీన్ని మూత తీసుకుని చూస్తే కనుక మీకు పైన లైట్గా ఉడుకుతుందండి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని మీరు మనము ఈ రొట్టెని తిరగబెడతాం అన్నమాట. సో ఇలా తిరిగేసిన తర్వాత దీన్ని ఆకు తీసి మళ్ళీ అదే పాన్లో మనము తిరగబెట్టి మళ్ళీ దీన్ని లో ఫ్లేమ్లో ఉడికిస్తాం. మనం ఇలా తిరగబెట్టిన తర్వాత దీన్ని మూత పెట్టుకుని మళ్ళీ మనము దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లోనే మనము కుక్ చేయాలి. సో కుక్ అయిన తర్వాత మీరు మూత ఓపెన్ చేసి చూస్తే కనుక మనకి తాటి రొట్టె అనేది రెడీ అయిందండి. కొంచెం చల్లారిన తర్వాత మీరు ఇది చూస్తే కనుక తాటి రొట్టె అనేది రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక ఎప్పుడు ట్రై చేయకపోతే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. దీన్ని పీసెస్ కింద కట్ చేసుకుని మనము సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీగా మీరు ఈ తాటి రొట్టె, టేస్టీ తాటి రొట్టెని చేసుకోవచ్చు. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. ఈ తాటి గుజ్జుతో మనం తాటి రొట్టె కాదు, తాటి గారెలు, తాటి అప్పాలు ఇలా వివిధ రకాల ఐటమ్స్ అన్నీ కూడా మనము ఈ తాటి గుజ్జుతో చేసుకోవచ్చు.